ఒక అడవిలో ఎలుక, ఏనుగు ఉండేవి. అంత పెద్ద ఏనుగు ఆకారాన్ని చూస్తే ఎలుకకు ఆశ్చర్యంగా ఉండేది. ఒకరోజు ఎలుక ఏనుగు దగ్గరికి వెళ్ళి, ఏనుగు ఏనుగు, నీతో నాకు స్నేహం చేయాలని ఉంది అని అన్నది. ఆ మాటతో ఒక్కసారి ఏనుగుకి కోపం వచ్చి ఎలుకతో ఇలా అన్నది, చీచి, నీతో నాకు స్నేహమా అని తన తొండంతో ఎలుకను విసిరిపారేసింది. ఒక్కసారిగా ఎలుకకు కోపం వచ్చింది. ఎలుక ఏనుగుతో ఇలా అన్నది, నువ్వు నల్లగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నాను. నీకు కళ్ళు చెవులు ఉన్నాయి, నాకు కళ్ళు చెవులు ఉన్నాయి. నీకు తోక ఉంది, నాకు తోక ఉంది. మన ఇద్దరికి మధ్య ఎలాంటి తేడా లేదు అని ఎలుక ఏనుగుతో అన్నది. నేను నీకంటే లక్షల రెట్లు పెద్దగా ఉన్నాను, నీలాంటి అల్పజీవితో నాకు స్నేహం వద్దు అని ఏనుగు ఎలుకను పడేసి వెళ్ళిపోయింది. అయినా మాత్రం ఎలుక మాత్రం ఏనుగుని వదలకుండా ఏనుగు తిరిగే ప్రదేశంలోనే తిరుగుతుండేది. ఒకరోజు ఏనుగును పట్టుకునే వాళ్ళు అడవిలోకి వస్తారు. ఏనుగుని వల వేసి పట్టుకుంటారు. రాత్రికి రహస్యంగా ఏనుగుని తీసుకువెళ్ళిపోదామని వెళ్ళిపోతారు వాళ్ళిద్దరూ. ఏనుగు బోరున ఏడుస్తుంది. ఏనుగు దగ్గరికి ఎలుక వచ్చి, అయ్యో ఏడవకు, నిన్ను ఈ వలలో నుంచి ఎలాగైనా బయటికి తీసుకువస్తాను. నా తోటి ఎలుకలను తీసుకువచ్చి నిన్ను ఈ వల నుంచి ఎలాగైనా కాపాడుతానని ఎలుక తన తోటి ఎలుకలను తీసుకువస్తుంది ఏనుగు వల దగ్గరికి. ఆ ఎలుకలన్నీ ఏనుగు వలని కొరికేసి ఏనుగుని విడిపిస్తాయి
వలలో నుంచి.
ఆనాటి నుండి ఏనుగు ఎలుకని తన తొండం పైన ఎక్కించుకుంటూ సరదాగా అడవంతా తిరుగుతుండేది. దానితో ఎంతో స్నేహంగా ఉండేది. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మన క్రింది స్థాయిలో ఉన్న వారిని చులకనగా చూడొద్దు, వారిని కించపరిచేలా ప్రవర్తించొద్దు, వారిని తక్కువ చేసి చూడొద్దు.
వారి అవసరం మనకుంటుంది, మన అవసరం వారికి ఉంటుంది.
Sarvejanaa Sukhino Bhavantu.